చికెన్ అయితే తెచ్చారండి. సండే కదా, పిల్లలు అయితే చికెన్ తెమ్మన్నారండి. చికెన్ కర్రీలోకి కొత్తిమీర అయితే వేస్తున్నాను. పలావ్ కూడా చేయమన్నారండి. పలావ్ చేస్తాక టైం అయితే చాలదు, ప్రార్థనకి అయితే వెళ్ళిపోవాలి కదా. ఇవాళ ఫస్ట్ ఆదివారం రొట్టు రసం ఇస్తారండి ఈరోజు. పనికైతే వెళ్ళాను కండి. ఈరోజు ప్రార్థనకైతే వెళ్తున్నా, ఫస్ట్ ఆదివారం. కర్రీ అయితే వండేసి వెళ్ళిపోతున్నాను, రైస్ కూడా వండేసాను. త్వరగా ప్రార్థనకైతే బయలుదేరి అయితే వెళ్ళిపోతాము. టిఫిన్ అయితే చేసేస్తాము. వచ్చాకైతే ప్రార్థనకి వెళ్ళి వచ్చిన కాడ నుంచి రొట్టె రసం తీసుకుని ఇంటికైతే వచ్చాక భోజనం అయితే చేస్తామండి. వచ్చాక
దీవెన ఆశీర్వాదము దయచేయమని ప్రార్థన చేసి తండ్రి, మీ స్తోత్రం. అలాగే ప్రభు, ఈ మందిరానికి ఎంతమంది ప్రభా గుంపులు విప్పి సహాయం చేశారు, పనులు చేశారు, ఏ వస్తువులు కొన్నారు, ఏ పనులు చేయించారు, వారిని, వారి కుటుంబాలు, వారి బిడ్డలను మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. మందిరానికి, దేవుని యొక్క మందిరానికి అయ్యా ఇంత సుందరంగా ఉంది ఉండటానికి ప్రభా కారకులైన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. చేతులు కలిపిన ప్రతి బిడ్డ కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తాం తండ్రి, స్తోత్రం. ఎందుకనగా ఇచ్చిన ఆధిక్యత అందుబట్టి స్తోత్రాలు. సహకరించిన వారిని, పనులు చేయించిన వారిని, వారి వారి కుటుంబాలు, వారి బిడ్డలు, వారి కలిగి వారందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి తండ్రి, స్తోత్రాలు. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి. దూర ప్రాంతాల్లో మా పిల్లలైన వారు చదువుకుంటున్నారు. సంఘ బిడ్డలు చదువులో తోడుగా ఉండి, చదువులు పూర్తయ్యే వరకు తోడుకోండి, మంచి ఉద్యోగాలు ఇస్తారు పట్టడానికి కూడా చూపించండి. ఎవరి కాలం బిడ్డలు చదువు పూర్తయిన బిడ్డలు ఉన్నారు, ఏదో ఉద్యోగాలు పొందుకోవడానికి కూడా మీరు ఎక్కువ చూపించమని ప్రార్థన చేస్తున్నాం. మంచి సంబంధాలు కూడా మీరు ఎన్ని చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, స్తోత్రం. ఈరోజు దుఃఖంతో కుటుంబ సభ్యులు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని ఓదార్చండి, ధైర్యపరచమని ప్రార్థన చేస్తూ తండ్రి, స్తోత్రం. అయ్యా, ఈరోజు ప్రభా ఏలూరు నుంచి వచ్చిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తున్నాం. ప్రతిఫలం వారికి ఇవ్వమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దైవ తండ్రి వందనాలు. తైలము దీవించి ఆశీర్వదించండి, మీ అమూల్యమైన రక్తాన్ని ప్రోక్షణ చేయండి. వ్యాధి, బాధ, బలహీనత తైలము సిలువ ఔషధంగా సేవించిన వారికి ఈ తైలం ద్వారా సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం దయచేయమని, రేపు జరిగే 20వ తారీఖు మీటింగ్, యూత్ మీటింగ్ మీకు మహిమకరంగా జరిగించమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం, నడిపింపు, కాపుదల, భద్రత ఈ పునరుత్థాన దినంలో మొదటి ఆరాధనలో పాలు పొందిన ఆయన బిడ్డలైన మనందరికీ, మన కుటుంబాలకు, మన సంఘానికి, సంఘులందరికీ, తలొంచిన ప్రతి బిడ్డకు ఈ నెల అలా వచ్చిన వాళ్ళ ఆరాధన వరకు దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు మనకు, మన కుటుంబాలు, మన సంఘ సంఘులందరికీ, తలదోచిన ప్రతి బిడ్డకు దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.